Hi, నమస్తే, welcome to VSK News TV. ఇప్పుడు బెట్టింగ్ యాప్ల వ్యవహారం తెర మీదకి వచ్చింది. సినీ సెలబ్రిటీలు విజయ్ దేవరకొండ, షారుఖ్ ఖాన్ పేరు కూడా బెట్టింగ్ను ప్రమోట్ చేశారంటూ, అలాగే నిధి అగర్వాల్ అని హీరోయిన్ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారనే నోటీసులు కూడా ఆల్రెడీ ఆమె రిసీవ్ తీసుకుంది. అయితే అలాగే తెలుగు పరిశ్రమకు చెందినటువంటి మంచు లక్ష్మీప్రసన్న, మోహన్ బాబు కూతురు కూడా తెర మీదకి వచ్చిన పేరు కూడా. అంటే విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మిని అరెస్ట్ చేస్తారా, చేయబోతున్నారని ఊహాగానాలు, నోటీసులు వెళ్తున్నాయని, పోలీసులు రమ్మని పిలిచారంటే వార్తలు. ఆల్రెడీ సురేఖవాణి కూతురుని సుప్రీతను, రీతు చౌదరి కూడా కాల్స్ వెళ్ళాయి. శ్యామలకు కూడా పోలీసులు విచారణకు పిలిచారంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఈ విజయ్ దేవరకొండ కానీ వీళ్ళకి కానీ కూడా అరెస్ట్ అవుతారా? చట్టం ముఖ్యంగా సోను సూద్ పేరు కూడా వినిపిస్తుంది, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని. అయితే మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ సోను సూద్, విజయ్ దేవరకొండ, షారూఖ్ ఖాన్ ఇట్లాంటి వారు ప్రమోట్ చేసినటువంటి యాప్స్ అవి ప్రభుత్వ షరతులకు లోబడి ప్రభుత్వ అనుమతితో నడుస్తున్నాయి అనే సమాచారం ఉంది. అయితే ప్రభుత్వ అనుమతులు విషయం ఏంటో కానీ ఇవి మాత్రం ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ, అంటే ఆ సంస్థకు ఆటోమేటిక్గా పాటిస్తుంది అంటే ప్రభుత్వ అనుమతి ఉందనేది భావించాల్సి ఉంటుంది. అంటే అక్కడ హిడెన్గా ఎట్లాంటి ప్రేరేపితమైనటువంటి బలహీనతలు లేకుండా, ప్రేరేపితం లేకుండా ఒక సాదా సీదాగా జరిగేటువంటి గేమ్లా వ్యవహరించినటువంటి యాప్లుగా అని ఉదాహరిస్తున్నారు. అంటే బెట్టింగ్ అంటే వ్యసనానిగా తయారు చేయకుండా తెలిసిన క్వశ్చన్ ఆన్సర్ చెప్పడం, ఏఆర్బి అని చెప్పడం, దాంట్లో జిఎస్టీలు ట్యాక్సులు పే చేసి బహుమతులు గెలిపిన వారికి నగదు ఇవ్వడం, అలాగే అంటే అన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం తీసుకోవడం, ప్రతిదీ రికార్డ్స్లో ఉండడం, ప్రతి రిసిప్ట్కు ప్రతి అమౌంట్కు రిసిప్ట్కు ఉండడం, వాటికి ట్యాక్సులు ఇతరత్ర వ్యవహారాలు చేస్తున్నటువంటి సదరు సంస్థలకే వీళ్ళు ప్రమోట్ చేశారు. అట్లాంటి సంస్థలనే ఛానల్స్ కూడా, అంటే అటువంటి కంటెంట్ని ఛానల్స్ కూడా ప్రసారం చేసినప్పుడు గేమ్ షోలలో కానీ ఇతరత్ర షోలో కూడా చేసినప్పుడు అవి షరతులకు లోబడి ఉన్నాయి కాబట్టి వాళ్లకు బహుశా నోటీసులు వెళ్ళవు, వాళ్ళ మీద ఇటువంటి కేసు సీరియస్ అవ్వదు అనేది ఆ వాదన కూడా వస్తుంది. ఏదైనా సరే ఇతరులను ప్రేరేపితం చేస్తూ ఒక బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ ఇతరులను ప్రభావితం చేస్తున్నటువంటి సెలబ్రిటీలు చేసే యాడ్ మేకింగ్ కానీ ఇట్లాంటి ప్రమోషన్లు కానీ ఇక నుంచి చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ చేశారు కదా నేను చేస్తానో, తోటి నటుడు చేశాడని నేను చేస్తానో, ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉంది కదా అని అనుకోవడం, ఇట్లాంటివి చేస్తే ప్రభుత్వం మారినాకనో ఆలోచనలు మారినాకనో ఇప్పుడు చేస్తున్నటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అన్నీ కూడా చాలామంది బిగ్ బాస్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరు చేసినా కూడా చాలా కాలం క్రితం ఎప్పుడో ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చారు, వీళ్ళు చేశారు, అంతే అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ అవి ఇన్ఫ్లుయెన్సర్గా చేయించుకున్నటువంటి వీడియోలకు ఆ గేమ్ వాళ్ళకు హక్కులు ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎలా అయినా ప్రచారం చేసుకోవచ్చు. వాళ్లకు అట్లాంటి హక్కు ఉంటుంది, అట్లాంటి అగ్రిమెంట్ కూడా ఉండి ఉంటుంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు సంవత్సరంన్నర కిందైనా సరే ఇప్పుడు ప్రమోట్ చేసుకోవచ్చు, ఇప్పుడు వైరల్ చేసుకోవచ్చు. ఇప్పుడు వైరల్ అయింది కాబట్టి నేను ఎప్పుడో చేశాను కాబట్టి నాకు నేరం వర్తించదంటానికి కూడా వీళ్ళకి లేదు. ఎప్పుడు చేసిన నేరం నేరమే అవుతుంది. ఎప్పుడు వెల్లడి బయటకు వచ్చిన తర్వాత అంటే 2 సంవత్సరాల తర్వాత వెలుగులోకి వచ్చినా అది కూడా అప్పుడు నేరమే అవుతుంది. కానీ మేము ఎప్పుడో చేశాం కదా అనడం అనేది చట్టం ఒప్పుకోదు. ఏదైనా సరే ఇప్పుడు ఇలాంటి బెట్టింగ్ యాప్లు కానీ, ఇట్లాంటి ప్రమోషన్స్ కానీ, ఎట్లాంటి నాసీ రకమైనటువంటి ప్రొడక్టులను ప్రమోట్ చేయడం కానీ, తమకు అంటే తమ బిజినెస్ వ్యవహారాల ప్రొడక్టివిటీ మీద క్వాంటిటీ కానీ క్వాలిటీ విషయంలో కానీ, వ్యక్తుల సంస్థ యొక్క వ్యక్తుల ట్రస్టబిలిటీ కానీ తెలియకుండా అవగాహన ఇట్లా డబ్బులు ఇచ్చారని చెప్పి ప్రమోట్ చేయడం, యాడ్లో నటించడం, బ్రాండ్ అంబాసిడర్ ఉండడం ఎంత ప్రమాదం ఇప్పుడు తెలుస్తుంది. గతంలో కూడా చెప్పాను, ఇది కేవలం సాధారణ చట్టాలతో ఒకటే కాదు, బ్రాండ్ అంబాసిడర్ ఉంటే కన్జ్యూమర్ ఫోరం కూడా అబ్జెక్షన్ చెప్తా ఉంటుంది. కన్జ్యూమర్ ఫోరంలో కూడా ఏం చెప్తుందంటే, బ్రాండ్ నీ వల్ల ప్రమోట్ అయింది కాబట్టి వాడి జరిగే నష్టం కూడా నువ్వు పరిహారం చెల్లించాల్సిన బాధ్యుడిపై ఉంటారు. ఇది కన్జ్యూమర్ ఫోరం చెప్తా ఉంది. అంచేత ఇక నుంచి సెలబ్రిటీలు కానీ ఎవరైనా సరే ఒక బ్రాండ్ ప్రమోట్ చేసేటప్పుడు చట్టాల పట్ల అవగాహన ఉండి పూర్తిగా విజ్ఞతతోటి మోరల్ నైతిక విలువలు కూడా పాటిస్తూ చేయాలనేది నా సూచన.